భారత క్రికెట్ లో ఒక్కొక్కరిది ఒక్కో శైలి. సచిన్ స్ట్రైట్ డ్రైవ్ కొట్టాడంటే చూడముచ్చటగా ఉంటుంది. ఇక గంగూలీ క్రీజ్ ముందుకొచ్చి కొట్టే సిక్సర్ ను చూసి తీరాల్సిందే. ఇక ద్రావిడ్ డిఫెన్స్ ఎవరిలోనూ చూడలేం. ఇలా ఎవరి ఆట వారుకుంటుందని దానిలో జోక్యం చేసుకోకూడదన్నాడు మాజీ కెప్టెన్ Sourav Ganguly. కెప్టెన్ గా తాను సెహ్వాగ్ నుంచి ఈ విషయాన్ని నేర్చుకున్నట్లు చెప్పుకొచ్చాడు. ఇంగ్లాండ్ పై నార్త్ వెస్ట్ సిరీస్ ఫైనల్లో భారత్ విజయానికి వీరు దూకుడే కారణమన్నారు. కానీ సెహ్వాగ్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు అతని దాటిగా ఆడటం చూసి టెన్షన్ పడ్డానని చెప్పాడు. నెమ్మదిగా ఆడాలంటూ సెహ్వాగ్ కు సూచించానని గుర్తు చేసుకున్నాడు. ఈ మ్యాచ్ లో ఒక ఓవర్లో సెహ్వాగ్ భారీ షాట్లు కొట్టి బౌండరీలు సాధించాక ఎవరి ఆట తీరు వారిదేనని తనకు అర్థమైందని గంగూలీ చెప్పుకొచ్చాడు. ఇక ఒకరి ఆట మరొకరికి రాదని వ్యాఖ్యానించాడు. ఎవరి ఆటను వారికి ఆడుకోనివ్వాలని, అనవసరమైన సలహాలు ఇవ్వద్దన్న విషయం తనకు అర్థమైందన్నాడు. కాగా ఈ మ్యాచ్ సెహ్వాగ్ గంగూలీ తొలి వికెట్ కు సెంచరీ పార్ట్నర్షిప్ సాధించడమే కీలకమైంది. ఇక చివర్లో కైఫ్, యువరాజ్ కూడా కీలక ఇన్నింగ్స్ లో ఆడడంతో భారత్ చారిత్రక విజయాన్ని అందుకుంది. ఈ విజయం తర్వాత లార్డ్స్ లో గంగూలీ టీ షర్ట్ విప్పి హంగామా చేశాడు.